అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఆషాఢ మాసం వచ్చేస్తుంది. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఇరవై నాలుగు దాకా కూడా ఈ ఆషాఢ మాసం ఉంటుంది. అంటే ప్రధానంగా ఈ జూలై మాసంలో మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయంటే, మీరు మీ ప్రయత్నాల్లో స్థిరంగా ఉండాలి. అలాగే దానికి అనుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మారడానికి గ్రహస్థానాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే జాగ్రత్తగా ముందుకు అడుగు వేయవలసిన అవసరం ఉంటుంది. ఈ మకర రాశి వారి ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ నెల ప్రారంభంలో కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. పనిభారం పెరిగే అవకాశం ఉంది. ఇది ఒత్తిడిని కొంచెం ప్రెషర్కి దారితీస్తుంది. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంది. కొంచెం సంయమనం పాటించండి. కొన్ని ప్రాజెక్టులు ఊహించిన దానికంటే ఎక్కువ సమయం పట్టవచ్చు, లేదా ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ప్రయత్నించండి. నెల మధ్య భాగం నుండి పరిస్థితులు మెరుగయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ కృషిని గుర్తింపుకి చక్కగా చివరి అర్ధభాగంలో ఒక అప్రిషియేషన్ పొందే అవకాశం ఉంది. కాబట్టి అలాగే ఇంకా మీకు ఆశ్చర్యకరంగా బహుళజాతి సంస్థలతోనూ ఇంటర్నేషనల్గా కూడా డెవలప్ అయ్యేటువంటి ఉంది. కాబట్టి ఈ మల్టీనేషనల్ కంపెనీలతో మీకు అనుబంధం పెరుగుతుంది, మంచి ఆఫర్లు కూడా వస్తాయి. అలాగే శిక్షణా కార్యక్రమంలో పాల్గొనటము, కొత్త టెక్నాలజీని స్వీకరించటము, మీ నాయకత్వ లక్షణాలను పెంపొందించడం కూడా మీకు చాలా అద్భుతమైన వస్తుంది. అలాగే ఏంటంటే ఈ సాఫ్ట్వేర్లో చేసేవాళ్ళకు ఒక ప్రాజెక్ట్ మేనేజర్ లాంటి స్థాయి కూడా మీకు అందేటువంటి అవకాశం ఉంది. మీ నెట్వర్క్ను విస్తరించుకోండి మరియు అవకాశాలను చురుగ్గా వెతుక్కోండి. మీ సామర్థ్యానికి మించి పనులు చేపట్టండి. సహోద్యోగులతో సామరస్యంగా ఉండండి మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ప్రతికూలతకు సానుకూల దృక్పథంతో ఎదుర్కోండి. వ్యాపారవేత్తలకు జులై నెలలో హెచ్చు తగ్గులతో రాష్ట్రకోరల్లాగా ఉంటుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉంచి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అది నష్టాలకు దారితీసే అవకాశం ఉన్నది. కాబట్టి సంయమనంతో ఓపికగా ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యం. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే ముందు క్షుణ్ణంగా పరిశోధన చేయండి. నిపుణుల సలహాలు తీసుకోండి. పోటీదారుల నుండి తీవ్రమైన పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల మధ్య భాగం నుండి వ్యాపారంలో సానుకూల మార్పులు వస్తాయి. కాబట్టి కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ఏవైతే మీ ఉత్పత్తులు ఉన్నాయో మీ ఉత్పత్తులు, సేవలు, మార్కెటింగ్పై దృష్టి పెట్టడం వల్ల మంచి లాభాలు వస్తాయి.
కొంచెం శ్రద్ధ మాత్రం పెట్టండి. విదేశీ వ్యాపార సంబంధాలు, అంతర్జాతీయమైన భాగస్వాముల లాభాలు పొందవచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త టెక్నాలజీని అమలు చేసుకోవడం వస్తుంది. కస్టమర్ సంబంధాలను మాత్రం మెరుగుపరుచుకోండి. వాటిపై కొద్దిగా దృష్టి పెట్టండి. దీర్ఘకాలంగా ప్రయోజనం కలిగించేది ఈ కస్టమర్ అఫైర్స్ మాత్రమే. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మీ వ్యాపార భాగస్వాములతో బంధాలు బలోపేతం చేసుకోవటానికి మంచిది. జీవిత భాగస్వామి ఎంత అవసరమో వ్యాపార భాగస్వామి కూడా మీ జీవితంలో అంతే అవసరమనే విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ సంబంధాల్లో అయితే కొన్ని సానుకూలతలు, కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి అపార్థాలు కూడా తలెత్తవచ్చు. ముఖ్యంగా తాతలు, మామలు, పెద్దలతో సంబంధాలు కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఏంట్రా ఇలా చేస్తున్నావు అనేటువంటి పరిస్థితి కూడా రావచ్చు. పట్టించుకోబాకండి, గౌరవించండి, వాళ్ళ దగ్గర తలొగ్గండి, తప్పే ఉంది. పిల్లల విద్య విషయంలో కొన్ని ఆందోళన కూడా రావచ్చు. మీ బాధ్యత విస్మరిస్తున్నారని మీ భాగస్వామి నుంచి అపవాదు కూడా రావచ్చు. అవేమీ పట్టించుకోబాకండి. కుటుంబం బాధ్యత మీదంతో వారిది కూడా అంతే కాబట్టి ఇద్దరూ కలిసి మాట్లాడుకోండి, మనసు చర్చించుకోండి. కుటుంబ సభ్యుల మధ్య బంధం మరింత బలపెడుతుంది కదా. దూరపు బంధువులతో సంబంధాలు మెరుగుపరుచుకోండి. ఇంటి పునరుద్ధరణకు పనులు లేదా కొత్త పనులు కొనుగోలు లాంటివి మంచి సమయం ఇది. ఆ పనులు చేసుకోండి. కుటుంబ సభ్యులతో ఓపికగా వ్యవహరించండి. వారి సమస్యలు వినండి. పరిష్కారాలు కనుగొనడం కోసం ఇద్దరూ ఆలోచించండి. చిన్నపాటి విభేదాలు వస్తూనే ఉంటాయి. మీ తల్లిదండ్రులు, అత్తమామలు గౌరవించి వాళ్ళ సలహా తీసుకోండి. మీకు నెలలో చాలా ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామితో సంబంధించి కొంత సున్నితంగా ఉంటాయి. చిన్ననాటి అభిప్రాయ భేదాలు ఎవరికైనా వస్తాయి. కానీ మీ నుంచి లాభం ఆశించిన వారు, మీ చేత ఎంతో కొంత మెప్పు పొందినవారు కూడా మీకు చేయి దాటవేసే అవకాశం ఉన్నది. కాబట్టి చివరిదాకా మీ అండ ఉండేది మీ భాగస్వామి మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. చక్కగా వారి తల్లిదండ్రులతో కూడా సంప్రదించండి. వారి అభిప్రాయాలు కూడా తీసుకుని నాణ్యమైన సమయాన్ని గడపడానికి ఎంతో అవకాశం ఉంది. మీ మధ్య అవగాహన పెంచుకోండి. ఒకరికొకరు మద్దతుగా నిలబడండి. ముఖ్యంగా కష్ట సమయంలో ఒక చిన్న ప్రయాణము, ఒక చిన్న విహారయాత్ర చేసుకుంటే మీ మనసుల మధ్య బంధం మరింత బలపడుతుంది కదా. వివాహం కాని వారికి ఇంకో మంచి ప్రతిపాదన లాంటిది వచ్చి వివాహ సంబంధాలు కుదిరేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే కూడా ప్రేమ వ్యవహారాల్లో చక్కగా సామరస్యంగా మీరు విజయం సాధించే అవకాశం ఉంది. మీ ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే ఆరోగ్యం విషయానికి వస్తే జూలై నెలలో మకర రాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ పని ఒత్తిడి వల్ల, మానసిక ఆవేదన వల్ల కూడా కొంత తలనొప్పి కానీ, అలజడి కానీ, ఈ డైజెస్టివ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం విశ్రాంతి తీసుకోండి. జీవితాంతం మీకు తోడుండేది శరీరమే, దానికి కావాల్సిన రెస్ట్ దానికి ఇవ్వండి. చక్కగా యోగం చేయండి, ధ్యానం చేయండి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. అప్పుడు మంచి మంచి ఆలోచనలు మెదడులో పంపించి ఏదన్నా అత్యవసరమైతే వైద్య సలహా కూడా తీసుకోండి, తప్పే ఉంది. ముందు జాగ్రత్త తప్పులేదు కదా. మొత్తంగా జూలై ఇరవై ఐదున మకర రాశి వారికి ఒక ముఖ్యమైన నెలగాను స్థిరత్వము, తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. అట్లాగే ఏంటంటే ఒక ఛాలెంజెస్గా ఉండేటువంటి సవాళ్లను ఎదుర్కోవాల్సినటువంటి సమయం కూడా ఈ ఆషాఢ మాసంలోనే వస్తుంది. ఇక ఈ సాధారణ జ్యోతిష సూచనలపై ఆధారపడి ఉంటాయి కాబట్టి వ్యక్తిగత జాతకమే అన్నిటికన్నా ప్రధానం కాబట్టి దానిని ఒక్కసారి పరిశీలించుకొని అంచనా వేయించుకోవటం ఏ తప్పు లేవు, దానిని బట్టే అంతిమ నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఓవరాల్గా చక్కగా మీరు ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు కానీ నవగ్రహాలన్నిటికీ కూడా ఒక్కసారి ప్రదక్షిణ చేయటము, నవగ్రహ స్తోత్రాన్ని నిత్యం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పడుతుంది. అంతా కలిపితే ఐదు నిమిషాల్లో నవగ్రహ స్తోత్రాలు తొమ్మిది శ్లోకాలు కూడా చదివేయచ్చు. అలా జపాకుసుమశంకారం కాశ్యపేయం మహోజ్జితిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అట్లా ఒక్కొక్క గ్రహానికి అంతా కూడా ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్లో అయిపోతుంది. మీరు చక్కగా ఈ నవగ్రహాలకు సంబంధించి చేసుకుని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని అనుకోండి, అన్ని గ్రహాలు సహకరిస్తాయి. కనుక ఈ మకర రాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో అద్భుత ఫలితాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.